తొక్కిసలాట జరిగిన కాశీబుగ్గలోని విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం వెనుక ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఈ ఆలయాన్ని Harimukund Panda అనే భక్తుడు నిర్మించారు. వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుమలకు వెళ్ళగా ఆయన దర్శన భాగ్యం దక్కలేదు. ఇక దీంతో మనస్తాపం చెందిన ఆయన సొంతూరు వచ్చి తన సొంత నిధులతో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. ఇక 20 కోట్ల వ్యయంతో 4 నెలల క్రితం 12 ఎకరాల్లో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు. ఇక ఈ ఆలయానికి ప్రతి శనివారం భక్తులు భారీగా తరలివస్తారు. ఇక 3000 మంది భక్తులకు ఏర్పాట్లు చేయగా దాదాపు 25,000 మంది భక్తులు వచ్చారని నిర్వాహకులు చెబుతున్నారు. ఇక మరోవైపు తొక్కిసలాట ఘటనపై దేవాదాయ శాఖ వివరణ ఇచ్చింది. 4 నెలల క్రితం జులైలో ఈ ఆలయం నిర్మించారని తెలిపింది. ఇక గుడి కట్టిన తర్వాత తొలి కార్తీక మాసం ఏకాదశి కావటంతో భక్తులు భారీగా తరలివచ్చారని పేర్కొంది. ఇది పూర్తిగా ప్రైవేట్ ఆలయమని, ఇక అధిక సంఖ్యలో భక్తులు దర్శనానికి వస్తారని ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదని చెప్పింది. ఇక ఈ ఘటనకు నిర్వాహకులు వైఫల్యమే పూర్తిగా కారణమని స్పష్టం చేసింది.
తొక్కిసలాట జరిగిన కాశీబుగ్గలో విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం వెనుక ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఈ ఆలయాన్ని Harimukund Panda అనే భక్తుడు నిర్మించారు. వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుమలకు వెళ్ళగా ఆయన దర్శన భాగ్యం దక్కలేదు. ఇక దీంతో మనస్తాపం చెందిన ఆయన సొంతూరు వచ్చి తన సొంత నిధులతో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. ఇక 20 కోట్ల వ్యయంతో 4 నెలల క్రితం 12 ఎకరాల్లో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు. ఇక ఈ ఆలయానికి ప్రతి శనివారం భక్తులు భారీగా తరలివస్తారు. 3000 మంది భక్తులకు ఏర్పాట్లు చేయగా దాదాపు 25,000 మంది భక్తులు వచ్చారని నిర్వాహకులు చెబుతున్నారు. ఇక మరోవైపు తొక్కిసలాట ఘటనపై దేవాదాయ శాఖ వివరణ ఇచ్చింది. 4 నెలల క్రితమే జులైలో ఈ ఆలయం నిర్మించారని తెలిపింది. గుడి కట్టిన తర్వాత తొలి కార్తీక మాసం ఏకాదశి కావటంతో భక్తులు భారీగా తరలివచ్చారని పేర్కొంది. ఇది పూర్తిగా ప్రైవేటు ఆలయమని, అధిక సంఖ్యలో భక్తులు దర్శనానికి వస్తారని ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదని చెప్పింది. ఈ ఘటనకు నిర్వాహకులు వైఫల్యమే పూర్తిగా కారణమని కూడా స్పష్టం చేసింది. కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట జరిగి పలువురు భక్తులు మృతి చెందడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. ఏకాదశి రోజు తీవ్ర విషాదం నెలకొందని, మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఇక తొక్కిసలాటలో గాయపడిన వారికి ప్రభుత్వం మెరుగైన వైద్య చికిత్స అందిస్తుందని సమాచారం అందిన వెంటనే అధికారులు జిల్లాకు చెందిన మంత్రి అచ్చెన్నాయుడు, స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీషతో మాట్లాడినట్లు మంత్రి పేర్కొన్నారు. ఇక బాధితులకు తక్షణ సహాయం అందజేయాలని ఆదేశించినట్లు లోకేష్ చెప్పారు.
కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయ తొక్కిసలాట దుర్ఘటనపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సంఘటనా స్థలానికి హుటాహుటిన మంత్రి అచ్చెన్నాయుడు బయలుదేరి వెళ్లారు. మరోవైపు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా ఈ ఘటనపై ఆరా తీశారు. సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. తొక్కిసలాట జరిగిన కాశీబుగ్గలోని విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం వెనుక ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఈ ఆలయాన్ని హరిముకుంద్ పాండా అనే భక్తుడు నిర్మించారు. అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుమలకు ఆయన వెళ్ళగా అతనికి దర్శన భాగ్యం దక్కలేదు. దీంతో మనస్తాపం చెందిన ఆయన సొంతూరు వచ్చి తన సొంత నిధులతో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. అయితే 10 ఏళ్ల క్రితం 12 ఎకరాల్లో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు. ఏడాది క్రితం 5 ఎకరాల భూమిలో 20 కోట్ల వ్యయంతో సొంతంగా ఆలయం నిర్మించారు. అయితే ఈ ఆలయానికి ప్రతి శనివారం భక్తులు భారీగా తరలివస్తారు. ఇది ఇందాక తొక్కిసలాట జరిగిన కాశీబుగ్గలోని విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం వెనుక ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఈ ఆలయాన్ని హరిముకుంద్ పాండా అనే భక్తుడు నిర్మించారు. అయితే వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆయన తిరుమలకు వెళ్ళగా ఆయన దర్శన భాగ్యం దక్కలేదు. ఇక దీంతో మనస్తాపం చెందిన ఆయన సొంతూరు వచ్చి తన సొంత నిధులతో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. 20 కోట్ల వ్యయంతో 4 నెలల క్రితం 12 ఎకరాల్లో ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు. ఈ ఆలయానికి ప్రతి శనివారం భక్తులు భారీగా తరలివస్తారు. ఇక 3000 మంది భక్తులకు ఏర్పాట్లు చేయగా దాదాపు 25,000 మంది భక్తులు వచ్చారని నిర్వాహకులు చెబుతున్నారు.
మరోవైపు తొక్కిసలాట ఘటనపై దేవాదాయ శాఖ వివరణ ఇచ్చింది. 4 నెలల క్రితం జూలైలో ఈ ఆలయం నిర్మించారని తెలిపింది. అయితే గుడి కట్టిన తర్వాత తొలి కార్తీక మాసం ఏకాదశి కావటంతో భక్తులు భారీగా తరలి వచ్చారని పేర్కొంది. ఇది పూర్తిగా ప్రైవేటు ఆలయం అని, అయితే అధిక సంఖ్యలో భక్తులు దర్శనానికి వస్తారని ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదని చెప్పింది. ఈ ఘటనకు నిర్వాహకుల వైఫల్యమే పూర్తిగా కారణమని స్పష్టం చేసింది.